హలో అండి, it's me Hema. ఈరోజు వీడియోలో అయితే కోడి లివర్తో పాటు వచ్చే ఉలవకాయని ఎలా సపరేట్ చేసి వండాలో ఈ వీడియోలో అయితే చూపించేస్తున్నాను, చూసేయండి. మరి ముందుగా ఒక 3 లీటర్స్ కుక్కర్లో అయితే అరకిలో వరకు ఉలవకాయలు ఎలా వండాలో చూపించేస్తున్నాను. ఒక 2 పావులు ఆయిల్ వేసుకొని అందులో సన్నగా కట్ చేసుకున్న ఒక 4-5 పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయని వేసుకొని కొత్తిమీర పుదీనా వేసేసుకోవాలి కంపల్సరీగా. అది వేసుకుంటేనే కర్రీ చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా కొంచెం కొంచెం ఫ్రై అయ్యేటప్పుడు ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా వేసుకొని అది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. బాగా వేయించుకుంటే మనకు ఎక్కడ కూడా నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది. ఉలవకాయలు వేసిన తర్వాత కూడా నేను చేసే ప్రాసెస్ అంతా కూడా మా విలేజ్ స్టైల్లో తెలంగాణ స్పెషల్ రెసిపీస్ అన్నమాట ఇవన్నీ కూడా. ఈ ఉలవకాయలు నేను డైరెక్ట్గా వేయట్లేను, పచ్చిగా ఉన్నప్పుడు ఒక 3-4 టైమ్స్ బాగా కడిగిన తర్వాత మళ్ళీ స్టవ్ మీద పెట్టి వాటర్ వేసి ఉప్పు పసుపు వేసి అయితే ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకుంటే అది నురగలాగా వచ్చేస్తుంది. అదంతా వంపేసి ఒక 3-4 సార్లు బాగా వాష్ చేసిన తర్వాత పీసెస్ అన్నీ రుద్దినట్టుగా కడిగితే ఇలా క్లీన్ అవుతాయి అన్నమాట. చూసారు కదా, ఇప్పుడు ఈ పీసెస్ యాడ్ చేసిన తర్వాత అది కొంచెం ఫ్రై అయినాక ఒక 2-3 నిమిషాలకు ఉప్పు, కారము, ధనియాల పొడి, కొద్దిగా మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఎండు కొబ్బరి ఉంటే కూడా ఎండు కొబ్బరి పొడి వేసుకుంటే గ్రేవీగా ఉంటుంది. రైస్, చపాతీ, రోటీ ఎందులోకైనా చాలా బాగుంటుందన్నమాట. ఇదంతా కూడా బాగా పీసెస్కి పట్టే విధంగా కలిపేసుకొని ఒక 4-5 నిమిషాల తర్వాత ఇలా వాటర్ అనేది గ్రేవీ కోసం యాడ్ చేసుకోవాలి. నేను కొబ్బరి పొడి అయితే వేయలేదు, ఎక్కువసార్లు వేసి చేస్తాను. ఇప్పుడు కొంచెం కొత్తిమీర పుదీనా ఫైనల్గా వేసుకొని ఇప్పుడు ఒక 7-8 విజిల్స్ వచ్చేలాగా ఉడికించుకోవాలన్నమాట. మనం మటన్ కర్రీకి పట్టేంత టైం పడుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది.